Hello friends, welcome back to my channel. This is Sowjanya. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మార్నింగ్ లేచి చాలాసేపు అయింది. మా అబ్బాయిని వర్క్కి కూడా పంపించాను. ఇప్పుడే జస్ట్ వాడికి మంచిగా శాండ్విచ్ చేసి ఇచ్చాను, మిల్క్ ఇచ్చాను, అన్నీ ఇచ్చి పంపించాను. వాడు తినేసి బ్రేక్ఫాస్ట్ వెళ్ళిపోయాడు. లంచ్ ఇంకా బయటే చేస్తానన్నాడు, ఇంక బాక్స్ ఏమి ఇవ్వద్దు అన్నాడు. సో నేను ఇంకేం పని పెట్టుకోలేదు. సో తర్వాత నేను వామ్ వాటర్ తాగాను, చక్కగా షవర్ చేశాను, వచ్చాను, దేవుడికి దండం పెట్టుకున్నాను. ఇవన్నీ అయిపోయినాయి. ఇంక నేనేం వీడియో తీయలేదు. సో దాని తర్వాత ఇప్పుడు నేను పసుపు వాటర్ తాగుతున్నాను అనమాట. పసుపును కొంచెం పెప్పర్ వేసుకొని వామ్ వాటర్ పెట్టుకున్నాను. మైక్రోవేవ్ జస్ట్ అయ్యింది, అది తాగుతున్నాను. బ్లాగ్ అయితే ఇలా స్టార్ట్ అయింది ఈరోజు. తప్పకుండా వ్లాగ్ని ఫాలో చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే. ఓకేనా? Thank you. ఈ మధ్యన లైన్గా పసుపు పెప్పరే తాగుతున్నాను. ఎందుకంటే మొన్న మా అక్కతో మాట్లాడినప్పుడు చెప్పిందనమాట, పసుపు పెప్పర్ వేసుకుని తాగు అని. అంటే నేను తాగేదాన్ని ఇలాగే పసుపు పెప్పర్ వేసుకుని, కానీ నాకు రెగ్యులర్గా తాగేదాన్ని కాదు. సో మా అక్క చెప్పిన తర్వాత నుంచే రెగ్యులర్గా తీసుకుంటున్నాను. అందుకే ఆర్గానిక్ పసుపు కూడా తె కొనుక్కున్నాను అనమాట, ప్రత్యేకంగా నేను యూజ్ చేస్తున్నాను అని చెప్పి. యాక్చువల్గా మనం వంటల్లో కూడా మనం ఆర్గానికే వాడాలి. ఒక్కొక్కసారి మామూలుది కొనేస్తూ ఉంటాను. సో రెగ్యులర్ పసుపు కన్నా మనం ఆర్గానిక్ పసుపు కొనుక్కుంటే మంచిది. ఎందుకంటే పసుపు చూసారా అసలు ఎప్పుడైనా చేతికి పట్టుకుని చూడండి, పట్టుకుంటే వదలట్లేదు, కలర్ అంటుకుపోతుంది. యాక్చువల్గా పసుపు కొమ్ములు ఉంటాయి కదా, అవి మనం కొనుక్కుని ఒక్కసారి ఎండలో పెట్టుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ చేయించుకున్నా సరే, లేకపోతే మన మిక్సీలో మనం చేసుకున్నా సరే బాగుంటుంది. అలా తయారు చేసుకుంటే చాలా మంచిది అసలు. నేను ఈసారి అదే అనుకుంటున్నాను, పసుపు కొమ్ములు కొనుక్కుని నేనే చేసుకుందాం అనుకుంటున్నాను పసుపు మాత్రం. మిగిలినవి ఎలాగో చేసుకోలేము. సొంటి పొడి చేసుకునేదాన్ని నేను యాక్చువల్గా. సొంటి కొనుక్కుని నేను ప్రత్యేకంగా చేసుకునేదాన్ని. లాస్ట్ ఇయర్ అయితే అది మొత్తం సొంటి పొడి అంతా అలాగే వాడాను నేను. వన్ ఆఫ్ my friend ఇచ్చారనమాట నాకు, శ్రీదేవి గారు అని చెప్పి ఆవిడ ఇచ్చారు, సొంటి ముక్కలు ఇచ్చారనమాట. చాలా ఇచ్చారు. చాలా రోజులు నేను గ్రైండ్ చేయలేదు, అలాగే ఉండిపోయాయి. అయితే ఒక రోజు చేసాను, చాలా బాగా మంచి స్మెల్ తెలుసా. అవి మనం బయట కొన్నదానికన్నా చాలా మంచి స్మెల్, అసలు ఎంత బాగుందో నాకు అప్పుడు అనిపించింది. కొన్ని కొన్ని మనం ఇంట్లో బద్దకించకుండా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా కారపొడి, కందిపొడి, కరివేపాకు పొడి ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటివి కూడా మనం ఇంట్లో నేర్చుకుని చేసుకుంటే చాలా ఫ్రెష్గా బాగుంటాయి. యాక్చువల్గా బయట కొనుక్కోవడం కన్నా పెద్ద కష్టమేం కాదు, అవి చాలా ఈజీ. ఏవో కొన్ని ఉంటాయి ఇంగ్రీడియంట్స్, అవి జాగ్రత్తగా సాల్ట్ కారం కొంచెం జాగ్రత్తగా మనము వేసుకుంటే సరిపోతుంది. మిగిలినవి పప్పులు అటు ఇటు వేసినా ఏం కాదు. కందిపొడిలో ఎలాగ ఏమీ కలపము, ఓన్లీ కందిపప్పే, అందులో కొంచెం కారము ఉప్పు అనమాట. ఇదేంటి టమాటో చూసారు ఎంత పెద్దది ఉందో. నవ్యాకి నేను శాండ్విచ్ చేస్తున్నాను అనమాట. నేను కాఫీ పట్టుకొని వెళ్ళాను నేను, కాఫీ కాదు దాని పేరేంటి, పసుపు వాటర్ తీసుకుని వెళ్ళి కూర్చుని తాగుదాం అనుకుంటే నవ్య వచ్చి నాకు శాండ్విచ్ కావాలంది. సరే అని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. వచ్చి శాండ్విచ్ చేస్తున్నాను అనమాట దానికోసం అని చెప్పి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రణవ్ కూడా శాండ్విచే ఇచ్చాను నేను. మార్నింగ్ పిల్లలు ఇంట్లో ఉంటే భలే సందడిగా ఉంటుంది, అస్సలు ఖాళీ ఉండదనమాట. అసలు అటు ఇటు తిరుగుతూ ఉంటాను, వాళ్ళకి కావాల్సినవి చేస్తూ ఉంటాము, అలా ఉంటుంది కదా. వాళ్ళు బయటికి వెళ్ళిపోయారనుకోండి మార్నింగ్ అప్పుడు నాకు బద్ధకం వచ్చేస్తుంది, నేను కూడా సరిగా ఏం తీసుకోను, ఏదో అలా అలా చేస్తూ ఉంటాను. ఈవేళ నా బ్రేక్ఫాస్ట్ ఏంటి అనుకుంటున్నారా? చూపిస్తాను మీకు. నేను నా బ్రేక్ఫాస్ట్ ప్రత్యేకంగా చేసుకున్నాను. ఈ శాండ్విచ్ అవి ఇవి ఏం తిన్ను నేను, మామూలుగా కూడా ఏం తిన్ను, ఫస్ట్ నుంచి తినేదాన్ని ఏం కాదు. సో ఇప్పుడు అసలు తినట్లేదు అనమాట బ్రెడ్. బ్రెడ్ అనేటప్పటికి కంప్లీట్ బయట ప్రొడక్ట్స్ అనేటప్పటికి జనరల్గా అవాయిడ్ చేస్తున్నాను. అందులో మనకి అంటే మనకి దాన్ని ఏమంటారు, పాడవకుండా ఉండడానికి రకరకాల ఇంగ్రీడియంట్స్ కలుపుతారు కదా, అందు గురించి అని చెప్పి అవి తినడం మానేశాను నేను. ఎప్పుడో రేర్గా పిజ్జా తింటాను, ఎప్పుడైనా ఎగ్ ఎగ్ ప్లాంట్ శాండ్విచ్ తింటాను. ఎగ్ ప్లాంట్ అంటే వంకాయ అనమాట. వంకాయ శాండ్విచ్ చాలా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట. పామజామ్ అంటారు, egg plant parmesan, egg plant parm అని అంటారు. చాలా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఇండియా వచ్చినప్పుడు బాగా క్రేవింగ్ వచ్చింది నాకు, ఎక్కడ దొరకలేదనమాట రెస్టారెంట్లో. నేను చూడాలి ఈసారి ఏ రెస్టారెంట్లో ఉందో. ఇండియా వచ్చినప్పుడు బాగా మిస్ అయిపోతున్నాను ఈ ఎగ్ ప్లాంట్ పామ్ని. అంటే పెద్ద వంకాయలు ఉంటాయి చూసారా, చాలా పెద్ద పెద్ద వంకాయలు ఉంటాయి కదా, ఆ పెద్ద వంకాయలు బేక్ చేసి దాని మీద టమాటో సాస్, బేసిల్ సాస్ ఇవన్నీ వేసి చీజ్ వేసి చేస్తారనమాట. చాలా బాగుంటుంది. సబ్బుకున్న బ్రెడ్ ఉంటుంది కదా, సబ్ చేసినప్పుడు పెద్ద లాంగ్ బ్రెడ్స్, అలాంటి లాంగ్ బ్రెడ్ని టోస్ట్ చేసి అందులో పెడతారు. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా ట్రై చేయకపోతే ఎగ్ ప్లాంట్ పాము తప్పకుండా ట్రై చేయండి. వంకాయ నచ్చని వాళ్ళు కూడా తింటారు. యాక్చువల్లీ మా అబ్బాయి వంకాయ తిండనమాట మామూలుగా అయితే, కానీ ఎగ్ ప్లాంట్ పాము అనగానే తింటాడు, చాలా ఇష్టం వాడికి. నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటాను, చాలా సింపుల్గా చేసేస్తానులేండి నేను చేసేది, కానీ బయట రెస్టారెంట్లో అయితే చాలా బాగుంటుంది. టమాటోస్ కట్ చేశాను, తర్వాత లాటిస్ ఉంటుంది కదా, లాటిస్ కట్ చేశాను శాండ్విచ్లోకి. తర్వాత శ్రీరాచా సాస్ అని ఉంటుంది కదా, అది వేస్తున్నాను అనమాట. లైట్గా బ్లాక్ పెప్పర్ కూడా వేశాను. రెండు బ్రెడ్ టోస్ట్ చేశాను. శాండ్విచ్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఇందాక ఏమైందంటే వెంకట్కి మెసేజ్ పెట్టాను అనమాట, ఏం చేస్తున్నావు అని. పెడితే ఏంటి చాలా ఖాళీగా ఉన్నట్టున్నావు అన్నారు. అంటే అవును అన్నాను. అని ఇప్పుడే మా అమ్మగారితో ఫోన్ అయ్యింది అని చెప్పాను అనమాట. అంటే ఓహో ఇప్పటిదాకా మీ అమ్మగారు నన్ను బతికించారనమాట, లేకపోతే నువ్వు గంట ముందే నాకు మెసేజ్లు చేస్తూ విసిగిచ్చేదానివి అంటున్నారు. సో నాకైతే భలే నవ్వొచ్చింది.
ఇలా అన్నారు కదా, రేపటి నుంచి కావాలని మరి మీరు నిమిషానికి మెసేజ్ ఇస్తూ ఉంటాను ఒక రెండు రోజులు, అప్పుడు కానీ అవ్వదు. సో శాండ్విచ్ అయితే ఇచ్చేసాను. ఇంక నేనైతే కాఫీ తాగుదామని చెప్పి కాఫీకి ప్రిపేర్ అవుతున్నాను. కాఫీ అంటే ఏం లేదు, బ్లాక్ కాఫీయే. ఆల్రెడీ తెచ్చేసారు వెంకట్ యాక్చువల్గా బయట నుంచే. సో ఆ బ్లాక్ కాఫీ ఉంది. జస్ట్ అది నేను ఏంటంటే బ్లాక్ కాఫీ బయట నుంచి తెచ్చింది కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది, అంత స్ట్రాంగ్ నేను తాగలేను అనమాట. ఆ కాఫీని ఇందులో వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకుని డైల్యూట్ చేసుకుని తాగుతాను అనమాట. మార్నింగే వామ్ వాటర్ తీసుకుంటాను. ఈలోపు తర్వాత స్నానం అది చేసుకుని వచ్చేసి పసుపు వాటర్ తాగుతాను. తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి బ్లాక్ కాఫీ తాగుతాను. ఇవన్నీ అయ్యేటప్పటికి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది. ఎగ్జాక్ట్ ట్వెల్వ్ దాటంగానే బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను అనమాట. అప్పటి వరకు తీసుకోను. ట్వెల్వ్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను. త్రీ ఓ క్లాక్ అలాగా ఏదైనా కొంచెం తింటాను. మళ్ళీ సెవెన్ లోపు డిన్నర్ ఏం ఏమనుకుంటే అది తినేస్తాను, వెజిటేబుల్ ఏదైనా చేసుకుని అంతే. సెవెన్ తర్వాత ఇంకేం తిన్ననమాట. సెవెన్ అయితే అవుతుంది. అసలు సిక్స్ ఓ క్లాక్ అవ్వాలని అనుకున్నాను కానీ అవ్వట్లేదు, ఇంక సెవెన్ అయిపోతుంది. ఎనీవే నేను ఎలాగో ఎర్లీగా పడుకోను అనమాట. సో సెవెన్ అయినా పర్వాలేదు, నాకు పడుకునేటప్పటికి చాలా ఆకలిగా కూడా అనిపిస్తుంది. ఇంకా ఆకలి వేసినప్పుడు లైట్గా హిమాలయన్ సాల్ట్ వేసుకుని, పింక్ సాల్ట్, తర్వాత లెమన్ వేసుకుని కొంచెం వాటర్ తాగుతాను, వామ్ వాటర్ లాగా పెట్టుకుని. ఇంకా రాత్రి కాఫీ అది తాగం కదా బెడ్ టైంలో, సో అందుకోసం లైట్గా అలా తాగుతాను. అలా మేనేజ్ చేసేస్తాను అనమాట. చాలా లేట్గా పడుకుంటాను నేను, కొంచెం మెడిటేషన్ అది చేసుకుంటాను నైట్ నేను. ఆ టైంలో చేసుకుంటే ఎవరు డిస్టర్బ్ చేయరు కదా, సో నైట్ టైం కూర్చుని మెడిటేషన్లో ఉంటాను. సో మార్నింగ్ లేట్గా లేచినా పర్లేదు. సో నాకు ప్రణవ్కి స్కూలు వర్క్ ఏమున్నా ఎయిట్ ఓ క్లాక్కే వరకు ఏం లేవాల్సిన అవసరం లేదనమాట. సో ఎయిట్కి లేస్తే సరిపోతుంది. సో అందు గురించి నేను లేట్గా పడుకుంటూ ఉంటాను. డే టైం ఏంటంటే ఫోన్ అనో, మెసేజ్లను, లేకపోతే ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఏదో ఒక పని చెప్పడం, నా వంట, క్లీనింగ్, ఇలా ఏవో చాలా పనులు ఉంటాయి కదా. సో మెడిటేషన్ చేసుకోవడానికి ప్రశాంతంగా అనిపించదు నాకు. నైట్ టైం అయితే మాత్రం చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్గా టెన్ ఓ క్లాక్ కల్లా టీవీ కట్టేస్తాను. కట్టేసి ఇంకా మెడిటేషన్కి వెళ్ళిపోతాను అనమాట. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ సెట్ అయిపోతారు కదా, ఇంకెవరు డిస్టర్బ్ చేయరు నన్ను. లేదు అంటే ఒకవేళ మనకి నిద్ర రాకపోతే కొంచెం వీడియో ఎడిటింగ్ ఏమైనా చేసిన ఏమైనా వీడియోస్ ఏమైనా ఉంటే సరదాగా ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చుంటాను. లేదంటే ఏదైనా బుక్ చదువుతాను, బుక్ ఏదైనా చదువుతాను. అందులో ఏదైనా నచ్చినవి ఏమైనా ఉంటే ఆ బుక్లో రాస్తాను. నాకు ఇప్పుడే కాదు అలవాటు, చాలా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. ఏదైనా బుక్ చదివినప్పుడు రాయటం అనేది నాకు చిన్నప్పటి నుంచి ఉందన్న ఉందన్నమాట అలవాటు. కాఫీ అయితే పెట్టుకున్నాను, వెళ్ళి తాగుదాం అనుకునే లోపు నవ్యాకి ఫ్రైస్ కావాలంది. సరే అని చెప్పి యాక్చువల్గా నేనే అడిగానులేండి, ఫ్రైస్ ఉన్నాయి తింటావా అని అడిగాను, ఎస్ అంది. సరే అని చెప్పి నేను సగం కాఫీ తాగి తీసుకొచ్చాను. వంకాయలు తీసాను బయటికి. ఈవేళ వంకాయ కర్రీ చెయ్యాలి, ఇది వెంకట్ చేస్తే బాగుంటుందేమో అని వెయిట్ చేస్తున్నాను.
సో వెంకట్ చేపించేద్దాము ఈవేళ ప్లాన్లో ఉన్నా. తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోతుంది. ఇంక నేను బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవాలి. ఇది రాగి ముద్ద అనమాట. అందులో సాల్ట్ యాడ్ చేయలేదు, రాగి వాటర్లో బాయిల్ చేశాను, కానీ ఇంక సాల్ట్ అది ఏమి యాడ్ చేయలేదు. ఎందుకంటే నేను ఈరోజు మిల్క్తో చేసుకోవాలనుకుంటున్నాను. మిల్క్ బెల్లం వేసి చేసుకోవాలనుకుంటున్నాను. కొంచెం రాగి ముద్ద తీసుకున్నాను, దాంట్లోకి కొంచెం పాలు పోసుకుని దాంట్లోకి బెల్లం యాడ్ చేసుకున్నాను. చా ఇష్టమైన వాళ్ళు ఇలాచీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇలాచీ అది యాడ్ చేయలేదు, నాకు అంత ఇష్టం ఉండదు. సో ఇలాచీ నైంటీ నైన్ పర్సెంట్ అవాయిడ్ చేస్తాను. ఈవెన్ సేమియా చేస్తాం కదా మనం స్వీటు, అందులో కూడా నాకు అంత ఇష్టం ఉండదు, కానీ వేసుకోవాలి కాబట్టి వేస్తాను. నాకు ఎందుకో నచ్చదు ఆ స్మెల్. కానీ బిర్యానీలో వాటిలో వేసుకుంటాను, అది ఆ స్మెల్ దానికి కవర్ అవుతుంది. కానీ డైరెక్ట్గా ఓన్లీ ఇలాచీ ఫ్లేవర్ అంతగా ఇష్టం ఉండదు నాకు. ఈవెన్ ఇలాచీ టీ కూడా నాకు అంతగా ఇష్టం ఉండదు. అల్లం టీ ఇష్టం నాకు. అల్లం వేసి మా అమ్మమ్మ గారు పెట్టేవారు అనమాట. యాక్చువల్గా మెయిడ్ కోసం పెట్టేవారు. చిన్న నా చిన్నప్పుడు మెయిడ్స్కి ఇచ్చేవారు. ఏంటి ఇప్పుడు అందరూ హెల్తీ అని చెప్పి అది తాగుతున్నారు. మెయిడ్కి బెల్లం వేసి ఇలాగ అల్లం వేసి టీ పెట్టి ఇచ్చేవారు. బాగుంటుందండి, నాకు కూడా ఇచ్చేవారు, నేను తాగేదాన్ని. కానీ మామూలుగా మామూలుగా ఇంట్లో అందరికీనేమో షుగర్ వేసి మామూలుగా టీ పెట్టేవారు. నేను తాగేదాన్ని కాదు. నేను మెయిడ్కి ఇచ్చిన టీయే తాగేదాన్ని. అది చాలా బాగుంది చాలా బాగుందని చెప్పి అప్పుడు అందరూ మెయిడ్స్కి ఇచ్చేవారు వెరైటీగా. ఇప్పుడు మనం తాగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము అలాంటివన్నీ. ఇప్పుడు అంటే వాళ్ళు చక్కగా మంచి ఫుడ్ తినేవారు, మనమేమో పిచ్చి పిచ్చివన్నీ తినేవాళ్ళం. ఇప్పుడు మనకు అర్థమైంది అవి వాటిలో ఎంత శక్తి ఉంది ఏంటి అనేది. ఇప్పుడు అందరూ బెల్లం బాగా యూజ్ చేస్తున్నారు. ఇంతకుముందు బెల్లం ఎవరు వాడేవారు కాదు, అందరూ షుగరే వాడేవారు. ఇప్పుడు అన్ని పరమాన్నం దగ్గర నుంచి ఇంకా ఏ స్వీట్ అయినా బెల్లంతో చేయడానికే ఇష్టపడుతున్నారు. ఇంకా మొత్తం స్టవ్ మీద పెట్టాను కదా, స్టవ్ మీద పెట్టేసి ఆ రాగి ముద్దలోనే పాలు వేసాను, బెల్లం వేసాను. మీకు ఇష్టమైతే ఇలాచీ వేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు ఈవెన్ సినమిన్ ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు సినమిన్ కూడా వేసుకోవచ్చు. పౌడర్ ఉంటే పౌడర్ వేసుకుంటే బాగుంటుంది, బాగా కలుస్తుంది. నిన్న వచ్చి నేను అంబలి చేసుకున్నాను కదా, రాగి అంబలి. ఈరోజు నేను దీంతో ఇలా స్వీట్ లాగా చేసుకున్నాను అనమాట. It is very healthy, చాలా మంచిగా ఉంటుంది. బాగా స్వీట్ తిన్న ఫీలింగ్ వస్తుంది, చాలా హెల్తీ కూడా. ఐరన్ అది బెల్లంతో తిన్నాం కాబట్టి మిల్క్ కూడా మంచిది. బాగా కరిగిపోయింది బెల్లం. ఇంకా అంటే మరీ ఏదో పాకం వచ్చేటట్టు ఏం అక్కర్లేదు. నేను లైట్గా టేస్ట్ చేశాను, అది ఏంటి బెల్లం సరిపోయిందా లేదా అని. లేదంటే వేడి మీద ఇప్పుడే వేసుకోవాలన్నమాట. సరిపోయింది నాకు, అంతకన్నా అక్కర్లేదు. నా ఒక్కదానికే లేండి, ఇంకెవరికి కాదు. సో నేను ఒక్కదానికే బౌల్తో చేసుకున్నాను, కరెక్ట్గా బౌల్ అంత వస్తుంది. నా ఒక్కదానికే చేసుకున్నాను. అది ముందుగా చేసి పెట్టినా కూడా బాగోదు, ఎవరికైనా కావాలన్నా కూడా అప్పటికప్పుడే చేసి ఇవ్వాలన్నమాట. సో నేను నా కోసం అప్పటికప్పుడు చేసుకున్నాను అది. కానీ మా వాళ్ళు పెద్దగా ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు రాగికి. నేను ఒకదాన్నే తింటూ ఉంటాను. ఈవెన్ దోశ కూడా రాగి దోశ వేసుకుంటాను, నాకు చాలా ఇష్టం అనమాట. రాగి ఒక గ్లాస్ వేసుకుంటే ఒక గ్లాసు సూజీ బొంబాయి రవ్వ కలిపేసి దోశలాగా వేసేసుకుంటాను, బాగుంటుంది. లేదు అంటే రెగ్యులర్ దోశ పిండిలోనే ఓ రాగి ఒక హాఫ్ కప్పు కలిపేసుకోవచ్చు, బాగుంటుంది. అలా కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఎక్కువ సూజీతో కలిపి వేసుకుంటాను. అంటే అప్పటికప్పుడు అనుకుంటాను అనమాట తిందాము రాగి దోశ అని చెప్పి. సో అప్పటికప్పుడు వేసుకునే దోశల్లో రాగి పిండి సూజీ రెండు కలిపి చిన్నగా చిటికెడు సోడా వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది, చక్కగా వస్తాయి దోశలు. నేను చాలా రోజులు అలాగే తిన్నాను అనమాట. తర్వాత మళ్ళీ బోర్ కొట్టి మానేసా. దోశలు కనీసం ఒక టూ మంత్స్ కంటిన్యూగా వేసాను అనమాట. ఏవో ఒక దోశలు, ఒకరోజు రాగి దోశ, ఒకరోజు ఏదో ఒకటి అలా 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 మార్చాను. సో అందరికీ బోర్ కొట్టేసింది అనమాట. సో మార్చేసాను. ఇంక దోశలు కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చా.
చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. చూపించాను కదా, జస్ట్ మిల్క్ యాడ్ చేసుకోవడం, రాగి బాయిల్ చేసుకుని తర్వాత అందులో జాగరీ వేసుకోవడం, ఇలాచీ కూడా వేసుకోవచ్చు. నాకు అంత ఇష్టం ఉండదు ఇలాచీ ఫ్లేవర్, అందుకని వేసుకోలేదు. చాలా బాగుంటుంది. చూసారా, ఇది బ్రేక్ఫాస్ట్ అనమాట ఈరోజు నాకు.
ఫ్రైస్ అయ్యే టైంలో నేను ఇది చేసేసుకున్నాను నా బ్రేక్ఫాస్ట్. ఫ్రైస్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. సో జస్ట్ అలా మిక్స్ చేస్తున్నాను ఒకసారి. మిక్స్ చేయడం వల్ల బాగా అన్నీ అవుతాయి కదా. ఇంకొంచెంసేపు అవ్వాలి ఫ్రైస్. నేను ఇంకా వేడిగా ఉంది కదా, నేను కూడా అంత వేడిగా తినలేను. సో ఏది తీసానో అక్కడ పెట్టేసుకుంటున్నాను. మిల్క్ అది బయట ఉంచేసాను కదా, సో మిల్క్ అది కూడా ఇంకా లోపల బయట పెట్టేసుకుంటున్నాను, లోపల పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఫ్రైస్ అయితే ఆల్మోస్ట్ డన్ అనమాట. చూద్దాం ఎలా వచ్చాయో. బాగానే వచ్చాయి. ఇంకొంచెంసేపు అలా ఉంచుతాను, ఇంకొంచెంసేపు పెట్టి తీసేస్తాను. యాక్చువల్గా ఇవి ఎందుకో పచ్చిగా ఉన్నాయన్నమాట ఫ్రైస్, ఎక్కువసేపు పెట్టాల్సి వచ్చింది. మామూలుగా కొన్ని ఫ్రైస్ ఉంటాయి అప్పటికప్పుడు అలా పెట్టి కరెక్ట్గా ఫైవ్ మినిట్స్లోనే అయిపోతాయి. వేగంగా ట్వంటీ మినిట్స్ పెట్టాను నేను. ఈ ప్లేట్ ఉంది కదా, ఇది మ్యారేజ్ టైంలో ఎవరో ఇచ్చారనమాట. చాలా చిన్న కంచం అనమాట. సో అది చూసినప్పుడు అనుకున్నా మా పిల్లలకి ఇందులో పెట్టాలి అని. దాన్ని వెండి కంచం కన్నా భద్రంగా చూసుకుంటాను నేను. అది మా ఇంటికి వచ్చి twenty six years twenty seven years అయింది ఈ ప్లేటు. అప్పటి నుంచి నా దగ్గరే ఉందన్నమాట. పిల్లలకి సరదాగా అందులో పెడుతూ ఉంటాను. ఎంత వెండి కంచాలు ఉన్నా కూడా దానికన్నా నాకు ఇదే ఎక్కువ అనమాట. అంత ఇష్టం నాకు ఆ ప్లేట్ అంటే. శ్రీరాచా సాస్ అని చెప్పాను కదా, అదే శ్రీరాచా సాస్ అది వేసి నవ్యకి ఫ్రైస్ ఇచ్చేసాను అనమాట. చాలా హ్యాపీ అయిపోయింది, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసింది అనమాట ఫుడ్. నేను కూడా ఒకటి తిన్నాను, తిని ఎంజాయ్ చేశాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాయ్ బాయ్, thank you.